రాష్ట్రంలో మద్యం సరఫరా చేయడంలో ఉన్న ధ్యాస యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వానికి లేకుండా పోయిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియా కోసం పాస్ బుక్లతో రైతులు క్యూ లైన్ లో గంటల తరబడి నిలబడినా యూరియా దొరకని పరిస్థితి ఉందన్నారు. రైతులు ఖాళీ మద్యం సీసా పాస్ బుక్లపై పెట్టి నిరసన వ్యక్తం చేశారు. యూరియా దొరకని రైతులు అధికారులను రైతు వేదికలో బంధించారు. దీంతో రైతు వేదిక వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మసాలాకు ఇబ్బంది లేదు, మందుకు ఇబ్బంది, దుక్కి మందుకు ఇబ్బంది లేదు, ఊరియా సంచులకు ఇబ్బంది లేదు. మంచిగా మా ఊర్లకే వచ్చినాయి, మా ఊర్లకేంచే వాడుకున్నాము. మంచినీళ్ళకి ఇబ్బంది లేదు, ఇంటింటికి నల్లలేసిండు, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. మాయాసంటలు రెండముండలకు మొగడు చచ్చిన వాళ్ళకు గుడక వెయ్యి రూపాయలు రెండు వందల పింఛన్ ఉంటే రెండు వేల పింఛన్ చేసిండు. మాకు కేసీఆర్ వచ్చి నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయనకు పదివేల వందనాలు. కేసీఆర్.
అధికారులతో చెప్పిస్తున్నారు ఏమని, ఆ అసలు కొరతనే లేదు, యూరియా కొరతనే లేదంటారు. ఇది ఏంటిది? ఇది ఈ జాతర ఏం జాతర అంటారు? ఈ కొరత జాతర దీన్ని ఏమంటారు మరి? దీని వెనక దీన్ని ఏమంటారో నాకు అర్థం కాలేదు. ఇది ఒకసారి మీరైనా ఆలోచించాలి. ఇవాళ నేను ప్రజా ప్రభుత్వాలకు ఒకే ఒక మాట అంటున్నా, అయ్యా మీరు అనుకుంటున్నారేమో ఈ రైతులకు ఏం తెలియదు, మట్టి తిని మట్టి కడతారు అనుకుంటున్నారేమో. బిడ్డ, ఆ మట్టిలో ఉన్న ఆ కాలపు రైతు కాదు ఈ రైతు, కంప్యూటర్ యుగంలో ఉన్న రైతు ఏం చేస్తే ఏమవుతుందో చెప్తాడు నీకు బిడ్డ. ఇలా నువ్వు చెప్తున్నావు కథలు, తాతమ్మల కథలు చెప్తున్నావు, దగ్గరలోనే ఉంది నీ సంగతి తెలుస్తాం, రైతు సత్తా ఏందో చూపిస్తాం బిడ్డ. ఇలా ఇలా ఒకే ఒక మాట ఇప్పుడు ఒక రైతు అంటున్నాడు, ఎట్లున్నా నా తెలంగాణ ఏమి చేసుకుంటే, ఏమి చేసుకున్న తెలంగాణ ఎట్లయిపోవట్టే అంటున్నాడు ఆయన. అప్పుడు ఏ రకంగా ఉండే చెప్పులు పెట్టాం, అప్పుడేముండే అది ఇది లైన్ పెట్టాం. మనం సా సాధించుకున్న తెలంగాణలో విపరీతమైన మందు ఆ ప్ర గత ప్రభుత్వంలో ఉండే, ఇవాళ మళ్ళా ఎటుపోతుంది నా నా ప్రభుత్వం అని చెప్పేసి జనాలు ఆలోచిస్తున్నారు, జనాలు బాధపడుతున్నారు. అయ్యా ఇదంతా వద్దు, టీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఒక ఆయన కొరత లేదంటాడు, ఒక ఆయన అసలు ఏమి లేదు, ఎంత అంటే అంత పంపుతామంటాడు. మరి ఇదంతా ఏంటంటారు? ఇదంతా కొరత కాదా? ఇదంతా పని లేక తీసుకుపోతున్నా? ఒక ఆయన అంటాడు కొరత నాదా నీ దగ్గర అని ఒక రైతు అడిగితే, ఆవు కొరత ఉందంటే నీకు ఎన్ని ఎంత ఎంత భూమి ఉంది, ఎన్ని తీసుకుపోయినావు ఇప్పటికి, ఎన్ని తీసుకుపోతాడా ఒక రైతు? రెండు మూడు తీసుకుపోతాడు, అంతకన్నా ఎక్కువ ఏం చేసుకుంటాడు? అంటే ఈ దబాయించి అడగడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి, వాళ్ళ వాళ్ళ మాట నిలబడడానికి. అయ్యా నువ్వు అధికారంలో ఉన్నావు, నీ మాట నేను నడుస్తుంది, మేము కాదంటలేం, కానీ ప్రజల గోస చూడరు అంటున్నా, ప్రజల బాధ చూడరు అంటున్నా, ఇదెక్కడి బాధ అంటున్నా, ఇదేం సిస్టమ్ అంటున్నా, ఎవరికి కావాలి ఈ రాజకీయాలు అంటున్నా, ఎందుకు ఈ రాజకీయాలు అంటున్నా, ఏం చేసి పెడతారు? మీది మీది తప్ప, మీ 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 సంపదన తప్ప, మీ భార్య పిల్లలు తప్ప, వీళ్ళందరినీ పిల్లలు కాదా, వీళ్ళందరినీ ప్రజలు కాదా? ఎటు పోతుంది ఈ ప్రపంచం? అందుకే అయ్యా ఓటర్ మాసేలా మీరందరూ ఆలోచించండి, దగ్గరలో ఉన్నారు కొడుకులు, వీళ్ళు ఆడికే పోరు, మీ సత్తా చూపించరు. ఎవడు మంచోడు, ఎవడు పనికిరాడు, ఎవడు చేస్తాడు, ఎవడు చేయడు, ఇది ఆలోచించునే. ఈ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే చేసేటోనికి పని చేసేటోనికి పట్టం కట్టుర్రి.
ఇటువంటిదా ఇదా పరిపాలన? ఇదా మందు ఎంత కావాలంటే అందిస్తున్నారు. ఎవరికి కావాలి ఈ మందు? లిక్కర్ దొరుకుతున్నంత ఈ తెలంగాణలో యూరియా దొరకలేదు అని రైతు అంటుంటే బాధేస్తుంది. అయ్యా, నేను మీ అందరి పక్షాన ఆ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కాళ్ళు మొక్కి చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా, ఈ రైతుల గోస తీసేది. రాజకీయాలు ఉంటే మీరు అప్పుడు చూసుకోండి, మీ దమ్మేందో అప్పుడు చూపి. రైతులకు హెచ్చరిస్తున్నది ఒకే ఒక మాట, ఈ సిస్టమ్ బాగలేదు, చేసుకునేటప్పుడు పైనంతా పాడైపోతుంది, ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి రోడ్ల మీద పడుతున్నారు. దయచేసి ఈ పోలీసు వాళ్ళని పెట్టి ఎంతగానో మేము బెదిరిస్తావు, ఎన్ని రోజులు దాపిస్తావు ఈ సాగన? అయ్యా, మిలిటరీని తీసుకొచ్చి తీస్తారా? ఈ యూరియా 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 ఇప్పించడానికి మిలిటరీని తీసుకొచ్చి పెట్టి నువ్వు పంచోటు చేస్తున్నావు అంటే నాయనా నీ ప్రభుత్వం ఎటుపోతుంది? ప్రజలారా చూడు, నీ ప్రభుత్వం పాలన ఎట్లా చేస్తున్నాం, మనం ఎవరిని ఎన్నుకున్నాం, ఎటువంటి అనుకున్నాం, ఎటుపోతుంది చూడు. తస్మాత్ మనం జాగ్రత్తగా ఉండకపోతే మన పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుంది. మీ బిడ్డగా నేను కోరుకుంటున్నా, తప్పైతే క్షమించుండి. జై తెలంగాణ.